చేపల పులుసు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియో అనేది అయితే ఫస్ట్ టు ఎండ్ స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పే పక్కా కొలతలతోనే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. థిక్ గ్రేవీతోని తిన్న కొద్దీ తినాలనిపించే అంత రుచిగా ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. So ఈరోజు రెసిపీ వచ్చేసి అయితే చేపల పులుసు అన్నమాట. సో ప్రిపరేషన్ అయితే ఫస్ట్ చూసేద్దాం. మీరు ఇక్కడ చూసినట్టయితే ఈ చేప పేరు అయితే వాల్గ చేప అన్నమాట. నేను తీసుకున్న చేపనైతే కొంచెం పెద్ద క్వాంటిటీలోనే ఉంది కాబట్టి పీసెస్ అనేవి ఇంత పెద్దవిగా ఉన్నాయి. సో పీసెస్ అయితే మంచిగా చేపనైతే నీట్గా కట్ చేసి మంచిగా ఉప్పు వేసి నీట్గా వాష్ చేసి తీసుకున్నాను. చేపలకి ఎప్పుడైనా మనం ఉప్పు చాలా వేసి కడుగుతేనే కొద్దిగా నీచు వాసన అనేది ఉండదన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇట్లా నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. సో ఇది వచ్చేసి ఏమో ఉల్లిగడ్డ పేస్ట్ అన్నమాట. ఉల్లిగడ్డలు ఫస్ట్ గ్యాస్ పైన కాల్చి పొట్టు తీసి ఇట్లా మిక్సీ పట్టి తీసుకున్నాను. అలాగే మనం ఇంకో గంట అయితే కర్రీ వండుదాం అనగానైతే చింతపండు అయితే ఇట్లా నానబెట్టుకుంటే మంచిగా కర్రీ ప్రిపరేషన్ వరకు అయితే మంచిగా నానిపోద్ది అన్నమాట. సో ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెను పెట్టుకుంటున్నాను. చేపల కర్రీకి ఇలాంటి మందపాటి గంజు పెట్టుకుంటే కర్రీ అనేది బాగుంటుంది అన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే స్టవ్ పైన గిన్నె పెట్టేసిన. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇందులోకి ఆయిల్ అనేది వేసుకుంటాను. కొంచెం చేపల పులుసుకి ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువనే పడుతుంది కాబట్టి కొంచెం ఎక్కువనే వేసుకోండి నార్మల్ కర్రీస్ కంటే. సో ఆయిల్ మంచిగా వేడెక్కినాక జీలకర్ర వేసుకుంటాను. అలాగే కొద్దిగా మెంతులు వేసుకుంటాను. చేపల కూరలో మెంతులు వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే రెండు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసేసుకుంటాను. అలాగే మిక్సీ పట్టి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని అయితే వేసుకుంటాను. సో ఇవి ఒక టూ మినిట్స్ పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఆనియన్స్ అనేవి ఫ్రై అవుతూ ఉండగా ఇప్పుడే ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకొని పచ్చివాసన పోయేంతసేపు బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు ఈ రెండింటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ అండ్ మంచిగా ఫ్రై అయిపోయి ఆయిల్ అనేది మనకు మంచిగా పైకి తేలుతుంది కదా. సో ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి నేనైతే వన్ టేబుల్ స్పూన్స్ వరకు అయితే పసుపు అనేది వేసుకొని ఇలా కాసేపు కలుపుకుంటే సరిపోతుంది.
సో ఇప్పుడు చేప ముక్కలను అనేవి అయితే వేసుకుంటాను. పీసెస్ అనేవి ఇది కొంచెం పెద్ద చేప కాబట్టి పీసెస్ అనేది అయితే ఇట్లానే ఉంచుతున్నా, కొంచెం పెద్దగా ఉంటేనే బాగుంటుంది అన్నట్టు.
ఓకే. మళ్ళీ దీన్ని ఇట్లా తిప్పుకో, ఈ పక్క తిప్పుకొని ఇట్లా.
సో ఈ విధంగా చేపలకు ఈ పోపంతా పట్టేలాగా ఇలా ఒక క్లాత్తో అనుకోండి, కానీ పీసెస్ని అయితే స్పూన్తోని కలబెట్టద్దు, ఇచ్చుకపోతాయి అన్నమాట. సో ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. సో చూడండి, ఈ పోపు అనేది మంచిగా పట్టిందన్నమాట చేపలకి. టూ మినిట్స్ అయితే సిమ్లో పెట్టి ఇలాగే ఉంచానన్నమాట, కలబెట్టకూడదు. సో ఇప్పుడు ఇందులోకి కారం అనేది వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు కారం అనేది అయితే వేసుకుంటాను. మీరైతే తినే కారాన్ని బట్టి అయితే కారం అనేది అడ్జస్ట్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు అనేది వేసుకోండి. నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ పైన కొంచెం యాడ్ చేస్తున్నా. అలాగే మనం ఇంతకుముందు నానబెట్టి పెట్టుకున్నాం కదా చింతపండు, ఇందులో ఉన్న చింతపండును మొత్తం తీసేసి ఈ వాటర్ అనేది పోసుకుంటాను. మనకి చేపల పులుసుకి ఎప్పుడైనా ముక్కలు మునిగేంత వరకు చింతపులుసు పోసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ పోయాల్సిన అవసరం లేదన్నమాట. సో ఒకసారి ఇలా అనుకొని సో ముక్కలు మునిగేంత వరకు అయితే ఇక్కడ నేను చింతపులుసును అయితే పోసుకున్నా. సో ఈ క్వాంటిటీ ఆఫ్ చింతపులుసు అయితే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని హై ఫ్లేమ్ మీద ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు అయితే మంచిగా ఉడికించుకోవాలి. తర్వాత చూద్దాం. చూడండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే చూడండి కర్రీ అనేది మంచిగా ఉడుకుతుంది కదా. సో ఇది ఇంకా చిక్కబడాలి అన్నట్టు. సో ఈ కన్సిస్టెన్సీలోనైతే ఉప్పు కానీ కారం కానీ ఏమైనా తక్కువైందో చెక్ చేసుకోండి. నాకు ఇక్కడనైతే లైట్గా సాల్ట్ అనేది అయితే తక్కువైందని అనిపిస్తుంది కాబట్టి ఇక్కడ నేనైతే సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. సో చూడండి, మంచిగా ఉడకాలి. చేపల పులుసు ఎంత ఉడికితే అంత బాగుంటుంది అన్నట్టు టేస్ట్. అలాగే ఈ పులుసు అనేది ఇంకా కొద్దిగా దగ్గర పడేంతసేపు ఇలాగే ఉడికించుకుందాం. ఇంకొక ఫైవ్ ఫైవ్ మినిట్స్ తర్వాతకి చూద్దాం ఎట్లుందని చెప్పేసి.
చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాతకైతే మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకైతే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే ధనియా పౌడర్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతుల పౌడర్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకొని కొంచెం ఇట్లా మిక్స్ చేసుకున్నట్టు చేయండి. లాస్ట్లో ఈ పౌడర్స్ అనేవి వేస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది ఫిష్ కర్రీలో. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టి నీట్గా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకును కూడా యాడ్ చేసుకుంటాను. ఒక టూ మినిట్స్ ఇట్లా ఉడికించుకున్నారంటే ఆల్మోస్ట్ ఈ కర్రీ అయితే అయిపోయినట్టే. చూడండి, చూస్తేనే నోరూరిపోతుంది కదా, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఎవరైనా ట్రై చేయకుంటేనైతే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ని చూసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీకు ఏమైనా ఇంకేమైనా Recipes కావాలని అనుకుంటే ప్లీజ్ కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుందన్నమాట. సో ఫైనల్ అయితే మనం ఎదురు చూస్తున్న ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? Thank you for watching.